నువ్వు ఇలా పట్టుకుంటే ఏమన్నా మాట్లాడుకో మాట్లాడాలనిపించట్లేదు. నీతోనూ మాట్లాడాలనిపించట్లే నాకు. మాట్లాడనే మాట్లాడను నేను నీతో మాట్లాడనమ్మా, మాట్లాడను. చేయి పెట్టాం నువ్వు చెయ్యో కాలో పెడతాను అనుకుంటున్నాను నేను, వాడేస్తావు. పెట్టేశాను కాలు, తప్పదు కదమ్మా. నువ్వేం చేసినా అమ్మకి తప్పదు కదా మరి. సరేలే, నువ్వు మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడకూడదు. ఆయన నన్ను బిడ్డలందరూ అంతే. అమ్మ చూస్తుంది, కడుపు నిండిందా కాలు నొప్ప అని చూస్తుంది. అమ్మ మీదే హాయ్ అంటారు కదా, అంతే. అమ్మ అంటే లోకువా కదరా, అమ్మ అంటే లోకు కదా. అమ్మకే ఏం తెలియదు కదా. చూడు, ఆయని నా ఊళ్ళోకి వచ్చి పడుకున్నావు, అది భరించుకోవాలి అమ్మ. ప్రతిదీ భరించుకోవాలి, ఇదే కాదు ప్రతిదీ భరించుకోవాలి, ఏ బాధనన్నా భరించుకోవాలి కదా. ఆయ అన్నావు కదా, నన్ను పట్టుకున్నాను అంతే కదా, ఆయ అన్నావు, కసిరించావు. ఆయ ఆయ అని కాదు, వెనక్కి బాగా కరిచేద్దామని కసిరించావు అంతే. కడుపుకొని పుట్టిన బిడ్డలో అంతే, ఇగో ఇలా పెంచుకున్న బిడ్డలో అంతే, ఎవరన్నా అంతే. సర్లే.